హాయ్ అండి, Vasu middle class. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, మా ఊరు పొలాలు అయితే మొత్తం మునిగిపోయినాయండి. ఇక్కడ మొత్తం వానకి మొన్న అయితే బాగా రెండే రెండు రోజులు వర్షం కురిసిందండి. రెండే రెండు రోజులు, 2 రోజులు మొత్తం నీలమట్టం అయిపోయింది. మొత్తం మా ఊరు పొలాలన్నీ మొత్తం మునిగిపోయాయండి. రోడ్డు అవతల పక్క యువతల పక్క మొత్తం మునిగిపోయినాయి. చూడండి, ఆగస్టు వస్తుంది అనగా అందరూ ఎదలు పెట్టారు. నారు పోసుకునే వాళ్ళు నారు పోసారండి. ఎదలు కానీ నారు కానీ ఏమీ లేదు, మొత్తం నీళ్ళు మొత్తం అయిపోయినాయి. పాప రైతులైతే అసలు విలవిల్లాడిపోతున్నారు. సరేలే అని ఎట్టగొట్ట మళ్ళీ ఏదన్నా కోలుకుందాం అనుకునే లోపు మళ్ళీ ముసురు పడుతుందండి. మళ్ళీ ఇంకొక ఆలపిండం ఏదో పడిందంట. విజయవాడ అయితే మరీ దారుణంగా ఉందండి. విజయవాడ అబ్బా చెప్పలేము అసలు. చూస్తుంటేనే బాగా వాళ్ళకి ఆహారం అందక, నీరు అందక, కరెంట్ లేక అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అసలు మామూలుగా లేదు. ఇటుపక్క పొలాలు మునిగిపోయినాయి, అటుపక్క విజయవాడ మరీ దారుణంగా ఉందండి. ఇటుపక్క మాకు పని లేక వారం రోజుల నుంచి ఇంటికాడే ఉంటున్నాము. మిడిల్ క్లాస్ కదా, ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదండి. నేను ఎందుకంటే అలా చెయ్యి పైకెత్తుంది మాట్లాడాను, కానీ గాలి వల్ల అదే అది పెట్టలేకపోయాను వాయిస్. ఆ చెయ్యి ఎందుకు ఇచ్చానంటే జై కిసాన్ జై జవాన్ అని చెప్పగలిగాను. మరొక విషయం ఏంటంటే చూస్తున్నారుగా, అసలు మొత్తం నీలమట్టం అయిపోయిందండి. ఆ నీళ్ళు ఎన్ని రోజులకు పోవాలో ఏం అర్థం కావట్లేదు. రైతుల మటుకి అసలు అల్లాడిపోతున్నారు. రెండే రెండు రోజులండి, 2 రోజులు బొబ్బొబ్బొబ్బ కుమ్మ వర్షం బొంగపాత పోసిందండి. అయితే మటుకి పెద్దలు అంటూ ఉండేవాళ్ళు, రాజు తలుచుకుంటే దెబ్బల కొరవ అన్నట్టుగా ఆ భగవంతుడు తలుచుకుంటే చూడండి, ఏదైనా భగవంతుడి చేతిలో ఉన్న, మన చేతిలో ఏమీ లేదండి. ఎంతో ఎంతో బాధగా ఉంది. ఇటుపక్క పొలాలు, మా ఊరి పొలాలు అందరి మొత్తం మునిగిపోయినాయి. ఇటుపక్క చూస్తే వాగులు, గందరగోళంగా ఉందండి. అయితే మటుకి అంతకన్నా గందరగోళం విజయవాడ. అబ్బాబ్బా విజయవాడ, ఇటు హైదరాబాదు. అమ్మో ఏం వాన, ఏం వాన బాబు. ఏందో సముద్రం లాగా ఉంది, మొత్తం సముద్రమే. ఇక టౌన్కి వెళ్తున్నానండి. టౌన్కి వెళ్ళేటప్పుడు ఆ పక్క, ఇవతల పక్క, అవతల పక్క మొత్తం మునిగిపోయినాయండి. రెండు పక్కల పొలాలు, ఈ పక్క కూడా. రైతులకైతే సాయం చేయండి. నేను గవర్నమెంట్ని కోరుతున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నచ్చేది ఏముందండి, మరీ దారుణంగా ఉంది, నాకు ఎంతో బాధగా ఉందండి. చూడండి, ఇది పెద్ద కాలవ, చెరువు కాలువ అనమాట. ఇది డైన్ కాలువ అనుకుంటా, డైన్ కాలువే. చూడండి ఎట్ట అయిపోయిందో. బాయ్ అండి. దేవుణ్ణి నేను ఏం కోరుకుంటున్నా అంటే, ఇంతవరకు చాలయ్యా, ఇంతవరకైనా వదిలేయ్యా అంటున్నాను. మళ్ళీ అల్పపిండం పడిందంట.